పొగలు పుట్టించే prawnsfriedrice. Pulao అంటే ప్రాణం, మరి ఫ్రైడ్ రైస్ అంటే పిచ్చెక్కిపోతానే. అందులోని పచ్చి రొయ్యలేసిన ఫ్రైడ్ రైస్ తినాలంటే మచ్చేసుకుని పుట్టాలంటే మొదలెట్టేద్దానండి. శుభ్రం చేసుకున్న రొయ్యల్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓ చెక్క నిమ్మకాయ కూడా పిండేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని కోడిగుడ్లను పగలగొట్టేసుకుని కొంచెం ఉప్పు, మిరియాల పొడి వేసుకుని శుభ్రంగా గిలకొట్టేసుకున్నాక గిన్నెలో నూనె వేసి గిలకొట్టుకున్న కోడిగుడ్లను వేసేసుకుని 2-3 నిమిషాల పాటు శుభ్రంగా వేపేసుకుని పక్కన పెట్టేసుకోండి. కొంచెం నూనె వేసి మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు వేసేసుకుని 7-8 నిమిషాల పాటు నీరంతా ఎగిరిపోయే వరకు చూపిస్తున్నట్టు ఫ్రై చేసేసుకున్నాక వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే కొంచెం నూనె వేసి పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు వేసి వేపేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోగొట్టేసుకుని ఉడకబెట్టి చల్లార్చిన అన్నాన్ని వేసేసి కొంచెం ఉప్పు, మిరియాల పొడి, సోయా సాసు, వెనిగరు, కాస్త కారం కూడా వేసుకున్నాక ఏపు పెట్టుకున్న కోడిగుడ్డు రొయ్యలు కూడా వేసేసుకుని 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లోనే పొగలొచ్చేంత వరకు ఏపేసుకున్నాక ఆఖరిని ఏపు పెట్టుకున్న జీడిపప్పుతో పాటు ఉల్లికాడలు కానీ కొత్తిమీర కానీ జల్లేసుకుని వేడి వేడిగా అప్పుడే తీసుకుందంటే ఉంటుందండి. పాఠాలు పఠించే స్థాయి నుంచి ప్రజల్ని పరిపాలించే పదవిని పొందినట్టుంటదండి.